Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో two thousand twenty four July బడ్జెట్కి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో మనం చూద్దాము. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక friends, budget two thousand twenty four budget తేదీ ప్రకటించబడింది. ఆర్థిక మంత్రి nirmala sitharaman జులై ఇరవై మూడున బడ్జెట్ను సమర్పిస్తారు. మధ్యంతర బడ్జెట్ ఫిబ్రవరి ఒకటిన వచ్చింది. ఇప్పుడు సీతారామన్ పూర్తి బడ్జెట్ను జులై ఇరవై మూడున సమర్పిస్తారు. రెండింటి మధ్య తేడాను అర్థమైతే మీరు చేసుకోవాలి. nirmala sitharaman గారు కొత్త రికార్డును సృష్టిస్తారు. మొరార్జీ దేశాయ్ వరుసగా ఆరుసార్లు దీన్ని అందించారు. ఆయన తర్వాత పి చిదంబరం, ప్రణబ్ ముఖర్జీ తొమ్మిది సార్లు, యశ్వంత్ రావ్ చవాన్, సిడి దేశ్ముఖ్, యశ్వంత్ సిన్హా ఏడు సార్లు బడ్జెట్ను సమర్పించారు. స్టాండర్డ్ డిడక్షన్ పరిమితిని యాభై వేలు నుండి లక్షకి పెంచవచ్చు. ఇక స్టార్టప్లపై విధించే ఏంజల్ ట్యాక్స్ను తగ్గించడానికి పరిగణించవచ్చు. ఎలక్ట్రానిక్స్ సబ్ అసెంబ్లీలు మరియు కాంపోనెంట్ల కోసం నలభై వేల కోట్ల పిఎల్ఐ పథకం వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, జూలై ట్వంటీ థర్డ్న బడ్జెట్ని అయితే సమర్పించనున్నారు. సో అప్పుడు మీరు పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు పూర్తి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.